ఈరోజు జైనథ్ మండల్ మార్కెట్ యార్డ్లో ఇవాళ ఈ నెల 21 తారీఖున హలో రైతన్న చలో బోరాజ్ అనే కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి ఇవాళ జైనథ్ మండలంలో ఉన్నటువంటి రైతన్నలకు ఇవాళ అఖిలపక్ష రాజకీయ పార్టీలు, రైతు సంఘాలు పిలుపునివ్వడం జరుగుతుంది. ఈ 21న చేపట్టే సడక్ బంద్ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఇవాళ ఆదిలాబాద్ జిల్లాలో ఇలా ప్రకృతి ప్రభావంతో తేమ శాతం ఆదిలాబాద్ జిల్లాకు ఎక్కువ ఉంటుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని రైతులను పొమ్మలేక పొగబెట్టినట్టుగా ఇలా తేమ శాతం పేరు మీద ఇలా సోయా కొనుగోళ్లు కానీ, పత్తి కొనుగోళ్లు కానీ ఇలా కొనుగోలు చేసే విధానంలో రైతులను ఇబ్బంది పెడుతున్నారు. అలాగే 7 క్వింటాల కొనుగోలు కండిషన్ ఎత్తివేసి యథావిధిగా గతంలో 12 క్వింటాలు ఉన్నట్టుగానే ఈసారి కూడా 13 క్వింటాల్ పత్తి ఒక ఎకరంకు, 10 క్వింటాల సోయా ఒక ఎకరంకు కొనాలని చెప్పేసి ఇలా ముఖ్య డిమాండ్ చేస్తా ఉన్నాం అఖిలపక్ష రాజకీయ పార్టీలు, రైతు సంఘాలు. అలాగే ఇలా తంబు పేరు మీద కార్మికులు మన రైతులను ఇబ్బంది పెడతా ఉన్నారు. అలాగే ఇలా కపాస్ కిసాన్ యాప్ తీసుకొచ్చేసి ఇలా స్లాట్ బుక్ చేసుకొని అమ్మాలని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇలా రైతుల దగ్గర స్మార్ట్ ఫోన్లు లేవు, అలాగే వాళ్ళకు ఐడియా కూడా లేదు, అవగాహన సదస్సులు నిర్వహించలేదు. ఇలా రైతులను ఇలా కుంపటి పెట్టేసి ఇలా ఇబ్బందులు పెట్టే కుట్రలు ఇలా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్నాయి. కాబట్టి రైతే రాజాని ఉట్టిగా కొటేషన్లకు చెప్తారు తప్ప రైతులను అడుగడుగునా మోసం చేసే కుట్రలు చేస్తున్నారు. కాబట్టి ఈ నెల 21 నాడు బోరాజ్లా చేపట్టే సడక్ బంద్ను కార్యక్రమాన్ని ఇవాళ మన ఆదిలాబాద్ నియోజకవర్గ రైతులు అందరూ వచ్చి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసి మన హక్కులు సాధించుకునే దిశగా ప్రతి ఒక్క రైతు ముందడుగు వేయాలని చెప్పేసి అఖిలపక్ష రాజకీయ పార్టీలు అలాగే రైతు సంఘాలుగా మేమందరికీ రైతులకు పిలుపునిస్తా ఉన్నాం.